ఈ వ్లాగ్లోకి ఎంటర్ అయ్యే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. మీలో ఎంతమంది మీ నిజ జీవితంలో భూకంపాలు, సునామీలు, తుఫానులు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలను అనుభూతి చెందారో చెప్పండి. నేనైతే మాత్రం చూశాను. రెండు వేల పది అనుకుంటా, నా చిన్నప్పుడు మా ఊర్లో రోడ్లన్నీ చీలిపోయి ఇల్లులన్నీ కూలిపోయాయి కూడా, అది కూడా రాయలసీమ ప్రాంతంలో. ఈ మధ్య ప్రకృతికి సంబంధించిన ప్రళయాలు, విపత్తులు చాలా తరచుగా చూస్తూనే ఉన్నాం. ఉదాహరణకి మొన్న వయనాడ్లో జరిగిన సంఘటనే నిదర్శనం. చిన్నప్పుడైతే గుర్తులేదు కదా భూకంపం ఎలా ఉంటుంది ఏమి అని. అందుకనే ఈరోజు మీ అందరిని నేను ఒక చోటికైతే తీసుకొని వచ్చేసా. ఇక్కడ మనం నిజంగా భూకంపం వస్తే ఎలా ఉంటుందో అనుభూతి అయితే చెందొచ్చు. ఈ ఊరి పేరే భుజ్. ఇది కచ్ జిల్లాలోని గుజరాత్ రాష్ట్రంలో అయితే ఉంది. మన తాతయ్య గారు అయితే మనల్ని క్షేమంగా అక్కడికి తీసుకొచ్చేసారు. కాకపోతే మీ అందరినీ నేను ఇంకా లోపలికి తీసుకెళ్ళలేదు. కానీ ఒక్క విషయం, లోపలికి తీసుకువెళ్లే ముందు మీ అందరినీ ఇరవై నాలుగు సంవత్సరాలు వెనక్కి అయితే తీసుకెళ్తాను. ఎందుకంటే ఈ ప్రాంతం చరిత్ర మీకు తెలియాలి కాబట్టి. అది జనవరి ఇరవై ఆరు రెండు వేల ఒకటవ సంవత్సరం. మన భారతదేశం మొత్తం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటుంది. భారతదేశం రాజధాని అయిన ఢిల్లీ నగరం గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి ముస్తాబయింది. ఢిల్లీ నుండి సుమారు పదకొండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న భుజ్ ప్రాంతంలో అనుకోకుండానే భూదేవి ఆగ్రహించి ప్రకృతి విలయ తాండవం అయితే ఆడింది. ఉదయం సమయం ఎనిమిది నలభై ఆరు కాగానే రెప్పపాటు కాలంలో ప్రకృతి ప్రళయాన్ని ప్రదర్శించింది. లక్షలకు పైగా కేసులు నమోదు కాగా వేలకు పైగా ప్రాణాలు పోగా.
In India has made headlines around the world, both for the more than twelve thousand people who lost their lives.
A thousand people feared dead as a huge earthquake shakes the Indian subcontinent.
इस बीच मलबे में दबी लाशों के सड़ने से इन इलाकों में महामारी फैलने की आशंका जोर पकड़ने लगी है।
On the twenty-sixth of January this year, the northwestern Indian state of Gujarat suffered the worst earthquake to hit India for many years. Ahmedabad, the state capital.
In the town of Bhuj, just miles from the quake.
రెండు వేల ఒకటి జనవరి ఇరవై ఆరు భారతదేశ గణతంత్ర దినోత్సవం. కానీ ఆ రోజు గుజరాత్ రాష్ట్రానికి మాత్రం విషాదకరమైన రోజుగా మిగిలిపోయింది. ఉదయం ఎనిమిది నలభై ఆరు గంటలకు భూమి తీవ్రంగా కంపించిపోయింది. రెక్టర్ స్కేలుపై ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో వచ్చిన ఈ భూకంపం కచ్ ప్రాంతాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. పదహైదు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. లక్షల మంది గాయపడ్డారు. వేలాది భవనాలు నేలమట్టమయ్యాయి. భూమి పెక్కలించుకుపోయింది. ప్రజల రోదనలు ఆకాశానికి చేరిపోయాయి. పిల్లలు తల్లిదండ్రులను, తల్లిదండ్రులు పిల్లలను కోల్పోయారు. రహదారులు, రైలు మార్గాలు దెబ్బతిన్నాయి. నీరు, విద్యుత్ సరఫరా నిలిచిపోయి ఆహారం, నివాసం లేక ప్రజలు రోడ్డున పడ్డారు. ఈ విపత్తు తర్వాత భారతదేశం అంతటా సహాయ చర్యలు ప్రారంభమయ్యాయి. ప్రభుత్వంతో పాటు అనేక స్వచ్ఛంద సంస్థలు, ఇతర దేశాలు కూడా సహాయం అందించాయి. మరి ఈ ప్రాంతం చరిత్రనైతే మీకు చెప్పేశాను కదా, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చానో అది కూడా చెప్తాను, పదండి. ఈరోజు మనం smritivan భూకంపం మ్యూజియంకి అయితే వచ్చేసాం. ఇది అత్యంత ప్రత్యేకమైన నిర్మాణంతో రూపొందించబడింది. ఇది సుమారు నాలుగు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. భూకంప బాధితుల జ్ఞాపకార్థం, వాటి ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి, భూకంపాల గురించి అవగాహన పెంచడానికి ఈ మ్యూజియం ఏర్పాటు చేశారు. ఇది కేవలం ఓ మ్యూజియం మాత్రమే కాదు, ప్రకృతి వైపరీత్యాలపై అవగాహన కల్పించే విద్యాస్థానం కూడా. ఆహా ఆహా, అప్పుడే కాదు, మీ అందరినీ పార్ట్ టూలో కలుసుకుంటా.